ఏమండోయ్, నేను మీ గోదావరి అబ్బాయి త్రినాథ్ని. అదేనండి, మన ఓడలరేవులో చంద్రబాబు నాయుడు గారు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత రోడ్లు వేస్తా అన్నమాట ఎక్కడ దాకా వచ్చింది? మన ఓఎన్జీసీ గోడ దగ్గర ఉన్నమాట. ప్రస్తుతానికి ఇక్కడ మనకి రక్షణ గోడ కూడా కట్టమని అడగడంతో అది కూడా ఎక్కడ దాకా వచ్చింది అన్నది చూపించేస్తాను, రండి చూసేద్దాం.
ముందుగా మన మెరిడియం సెంటర్ దగ్గర నుంచి బీచ్కి వెళ్ళే రోడ్లు సిమెంట్ రోడ్డు మొత్తం వేసేస్తున్నారు అనమాట. ఫస్ట్ లేయర్ 3 ఇంచెస్ వేసి, ఆ 3 ఇంచెస్ లేయర్ అయిపోయిన తర్వాత పైన మళ్ళీ 7 ఇంచెస్ సిమెంట్ రోడ్ వస్తుందండి. అనంతరం మనం బీచ్ దగ్గరికి వెళ్ళిపోయాం. మన గోడ దగ్గర నుంచి, ఓఎన్జీసీ గోడ దగ్గర నుంచి ఇదిగోండి, ఇది మన మధ్యలో ఉన్న రోడ్డు. ఇదంతా ఇసుక దిబ్బ కింద మొన్న కొట్టుకుపోయింది కదండి. ఆ ముందేసిన రోడ్డు కూడా కంకర కూడా పోయింది కదా, అది కూడా చూపిస్తున్నాను. ఫస్ట్ ముందుగా వీళ్ళు లోన్కి అంటే సముద్రంలోకి షిప్ వస్తుందంట. ఆ షిప్కి కావాల్సిన రోడ్ని దారిని వేసుకోవడానికి ముందు కంకరతో ఒక లేయర్ వేయించి దాని మీద పెద్ద పెద్ద రాళ్ళతో వేయించమట. ఇది మన జేసీబీ మిల్లర్తో అట్లతో తొక్కించిన తర్వాత అది రూట్ మ్యాపింగ్ చేసుకుంటున్నారన్నమాట. చూసారు కదా, అది అక్కడ ఉన్న రాడ్డుతో ఈ పక్కన లెఫ్ట్ సైడ్కి ఒక రాడ్ ఉందండి. ఆ రాడ్ అంటే అంత వెడల్పులో రోడ్డు వేస్తున్నారన్నమాట. రోడ్డు వేసి అంటే లారీ వెళ్ళి వచ్చేలాగా అదొకటి షిప్ వస్తుందంటే ఆయిల్ లోడింగ్ అనేది. ఇదంతా అయిపోయిన తర్వాత మనకి కట్టుబడి కడతారు.
రానున్న రోజుల్లో ఓడలరేవుకి ఇక్కడ ఓఎన్జీసీ గేట్ దగ్గరికి ఆ రోడ్డు అంతా సముద్రంలోకి వేసుకుని కొంచెం అక్కడికి షిప్పులు వచ్చి అంటే ఓన్లీ లోడింగ్ అన్లోడింగ్ లాంటి ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది ఇక్కడ. అది మీరు ఎప్పుడైనా తర్వాత రోజుల్లో షిప్పులు లాంటివి ఏమైనా చూడాలనుకుంటే మన ఓడలరేవులో కూడా చూడొచ్చు, రావచ్చు. మరి వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను.